సీఎం రేవంత్ ఇంటిని కూల్చిన అధికారులు. అవును, రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ఇంటిని అయితే కూల్చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గాన. ఆ ఇంటి ప్రహారీని అయితే మొత్తం కూల్చేశారనమాట. వివరాల్లోకి వెళ్తే రోడ్డు విస్తరణలో సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ప్రహారీని అయితే కూల్చివేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చిత్రంలో చూడొచ్చు. నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వగ్రామం కొండారెడ్డిపల్లిలో ఆయన ఇంటి ప్రహారీని అధికారులు అయితే 2 రోజుల క్రితం కూల్చేశారు. గ్రామంలో 4 వరుసల తారు రోడ్డు పనులు చురుగ్గా సాగుతూ ఉన్నాయి. అందులో భాగంగా చేపట్టిన రోడ్డు విస్తరణలో 43 మంది ఇళ్లతో పాటు సీఎం ఇంటి ప్రహారీని కూడా పగలగొట్టారు. ప్రస్తుతం ప్రహారీ పునర్నిర్మాణ పనులు చకచకా జరుగుతూ ఉన్నాయి. ఇల్లు కోల్పోయిన బాధితులకు పరిహారం అందించేందుకు 2 నెలల క్రితం సీఎం ఆదేశించడంతో రోడ్డు నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయని అదనపు కలెక్టర్ అయితే తెలియజేశారు. అందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు కూడా కూలగొట్టడం అయితే జరిగిందనమాట. అంటే మనకి ప్రహారీ మొత్తమును ఇప్పుడు దానికి సంబంధించి ఆయన వెనక్కి అయితే కట్టుకోవాలన్నమాట మొత్తం అంతా. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.